హాయ్ అండి, welcome to smart kitchen. ఈరోజు మన కిచెన్లో ఆలు సమోసా అయితే చేస్తున్నానండి. ఇంట్లోనే సింపుల్గా రెడీ చేసేద్దాం రండి. ముందుగా ఒక కప్పు మైదా అయితే తీసుకున్నానండి. రెండు స్పూన్ల వాము వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత కరిగించిన నెయ్యి కానీ డాల్డా కానీ వేసుకొని ఒకసారి బాగా కలపాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండి మొత్తం కలిపిన తర్వాత ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. సమోసాలోకి ఆలూ కర్రీ ప్రిపేర్ చేద్దామండి. మీడియం సైజ్ నాలుగు బంగాళదుంపలు తీసుకొని చెక్కు తీసుకుని బాయిల్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి, ప్యాన్ పెట్టుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత బాయిల్ చేసుకున్న పల్లీలు వేసుకోవాలి. క్యారెట్ తురుము వేసుకోవాలి. సన్నగా తరిగిన క్యాబేజ్ కూడా వేసుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత ఒక స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్ని స్మాష్ చేసుకుని వేసుకోవాలి. స్టఫింగ్ కోసం కాబట్టి ఈ కర్రీలో వాటర్ వేయకూడదండి. నేను ఇక్కడ బఠానీ బదులు పల్లీలు వేసానండి. మీకు నచ్చితే బఠానీ కూడా వేసుకోవచ్చు. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఈ కర్రీ చల్లారేంత వరకు పక్కన పెడదాం. ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలోంచి చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. పొడి పిండి వేసుకుంటూ పూరీలా చేసుకోవాలి. ఇలా రెడీ అయిన పూరీని హాఫ్కి కట్ చేసుకోవాలి. కార్నర్స్లో వాటర్ అప్లై చేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా సమోసానైతే రెడీ చేసుకోవాలి. రెడీ అయిన సమోసాలో కర్రీ వేసుకొని సమోసా కార్నర్స్ని వాటర్ అప్లై చేసి సీల్ చేసేయాలి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చండి. చూశారు కదా, చాలా సింపుల్గా సమోసా అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే అన్ని సమోసాలు రెడీగా చేసి పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి, కడాయి పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సమోసాలను ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సమోసాలను అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సమోసాలు అయితే చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి, ఎక్కువ టైం కూడా తీసుకోవండి. ఫ్రై అయిన సమోసాలను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. అసలు ఆయిల్ కూడా అబ్జర్వ్ చేయండి.
ఈవినింగ్ స్నాక్స్ టైంలో పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.